గణేష నవరాత్రి ఉత్సవాలలో భాగంగా విద్యానగర్లోని శ్రీ సాయినాథ్ అపార్ట్మెంట్ లో మీలా వంశీ స్వాతి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మీలా వంశీ మాట్లాడుతూ అన్ని మంత్రాలకు అధిపతి అయిన గణనాథుని పూజించడం ప్రజల్లో ఆయురారోగ్యాలను, సుఖ సంతోషాలను గణనాథుడు కలిగిస్తాడని తెలిపారు. కార్యక్రమంలో రఘు, దేవరశెట్టి శ్రీకాంత్, అశోక్, సుధాకర్, పృథ్వీ కంది, బండా ఉమా అపార్ట్మెంట్ వాసులు పాల్గొన్నారు.
Vidyanagar road number four Ganesh చౌరస్తాలో గత పదహారు సంవత్సరాలుగా దాతల యొక్క సహాయ సహకారాలతోటి, భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి గణపతి నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకుంటున్న తరుణంలో ఈ సంవత్సరం పదిహేడవ వార్షికోత్సవాన్ని అద్భుతంగా నిర్వహించుకుంటున్న క్రమంలో ఈ పదిహేడవ వార్షికోత్సవానికి అద్భుతంగా పార్వతీ పరమేశ్వర సహిత నందీశ్వర గణపతిని సోదరులు ఈ వాడకట్లో ఉండబడినటువంటి డ్రీమ్ మొబైల్స్ అధినేత ఉప్పల శ్రవణ్ కుమార్ గారి దంపతులు విగ్రహదాతగా నిలిచినారు. ఐదవ రోజు పూజా కార్యక్రమంలో విశేషంగా గణపతి పూజను అందుకొని ప్రతి సంవత్సరం నిర్వహించుకునే విధంగా మాతల మహిళా భక్తుల చేత విశేషమైనటువంటి కుంకుమ పూజ కార్యక్రమాన్ని, అమ్మవారి కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని, అన్నప్రసాద వితరణ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నవరాత్రి ఉత్సవాలలో పదిహేడవ వార్షికోత్సవంలో విశేషంగా నిన్న నాలుగవ రోజున శనివారం సాయంకాలం గణపతి పూజ అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అద్భుతంగా అలాగే ఐదో రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇంకా మిగిలిన నాలుగు రోజులు కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా రేపు సోమవారం నాడు పూజ అనంతరం మన సంస్కృతి సాంప్రదాయాలను పెంపొందించే విధంగా, ఆధ్యాత్మిక భావనను, హైందవ సాంప్రదాయాన్ని పెంపొందించే విధంగా శ్రీకృష్ణ రాయబారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అద్భుతంగా. దానికి కళాకారులను కూడా తీసుకొచ్చి భక్తుల సహకారంతో ఆ కార్యక్రమాన్ని రేపు చేపట్టడం జరుగుతుంది. ఇంకా మిగతా మూడు రోజులు కూడా విశేషమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉత్సవాలను పూర్తి చేయడం జరుగుతుందని మనం చేసుకోవడం జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి.